లాస్ట్ వీక్ వీడియోలో మనకి మినీ కొబ్బరికాయ మిస్ అయిపోయింది కదా, సో ఈ వీక్ వీడియోలో వచ్చేసింది. అయితే ఇక్కడ క్లేని రౌండ్ బాల్ లాగా చుట్టేసుకొని అండ్ తర్వాత కొబ్బరి పీచు ఉంటుంది కదా, దాన్ని రౌండ్గా పెట్టేసుకోవాలి ఆ క్లేకి. అండ్ తర్వాత మనకి కొబ్బరికాయ షేప్ ఎలా ఉంటుందో అలాగా గమ్ పెట్టేసి అండ్ మన ఫింగర్స్తో అనేస్తుంటే కొబ్బరికాయ రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు క్లే ఎక్కడైనా కనిపిస్తుంది అనుకుంటే మాత్రం కొబ్బరి పీచు ఉంటుంది కదా, గమ్ పెట్టేసుకొని అది అంటించేసుకుంటే కొబ్బరికాయ రెడీ అయిపోయింది. అయితే ఇక్కడ నేను అమ్మవారికి ఇస్తున్నా కాబట్టి వాయనం కొబ్బరికాయ పెట్టేసుకుంటున్నా. మనం ఎవరికైనా ఇవ్వాలంటే అక్కర్లేదు కదా. సో ఇందులో శారీ, బ్లౌజు, కొబ్బరికాయ, ఆకు వక్క, పసుపు, కుంకుమ అండ్ అరటికాయలు అండ్ మనం 1 రూపీ కాయిన్ ఇస్తాం కదా, సో దానికి బదులుగా ఇక్కడ లక్ష్మీ కాసు పెట్టేసా. మీకు ఈ ఐడియా నచ్చుంటుంది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం లైక్ చేయండి. అండ్ నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అన్ని వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you.